వైశాఖ పురాణం ఐదో అధ్యాయం నారాయణం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తపోజయం ఉదీరయ్యేది వైశాఖ మాస విశిష్టత నారదుని మాటలను విని అంబరీష్ మహారాజు నారదునితో ఇట్ల నేను వైశాఖ మాసము ఇతర మాసముల కంటే తపో ధర్మాదుల కంటే అధిక ఉత్తమము అని చెప్పిన మాట నాకు సరిగా అర్థం కాలేదు ఏ కారణం వల్ల వైశాఖం అన్నింటికంటే ఉత్తమమైనదో వివరింపకూర్చున్నానని పలిగాను అప్పుడు సమాధానం ఇచ్చాను మహారాజా శ్రద్ధగా వినుము కాలమున సృష్టి అంతమగు సమయమున దేవతలకు ప్రభువైన శేషసాయ శ్రీ మహావిష్ణువు లోకములన్నింటినీ తన ఉదరమున నిలుపుకుని ప్రళయకాల సముద్రమున సేమించి ఉండెను జీవరూపమున అనేకత్వం తన మహిమను ఉపసంహరించుకొని ఉపసంహరించుకుని నిద్రాంతమున వేదములు శ్రీ మహావిష్ణువుని మేల్కొల్పినవి దయానిధియ శ్రీమన్నారాయణుడు శృతి ప్రకోదమున మేల్కొని తన ఉదరమందున్న సర్వజీవ లోకములను తన ఉదరమున విలీనమై ఉన్న ప్రాణికోటికి తగిన కర్మ ఫల ప్రాప్తికై సృష్టిని ప్రారంభనను కోరిక సర్వలోక సర్వలోకాశ్రయమైన సువర్ణ పద్మము ఆయన నాభి నుండి వెలువడెను విరాట్ పురుషులకు చెందిన వాడు బ్రహ్మను పురుషనామంతో సృష్టించెను వాణితో పాటు పదనాలు భవనములు కూడా సృష్టించాను భిన్న విభిన్నములకు కర్మలను ఆశ్రయించిన వివిధ ప్రాణులను వారి కర్మ ఫలానుకూలములకు త్రిగుణములను ప్రకృతిని మర్యాదలను రాజులను వర్ణాశ్రమ విభాగములను ధర్మ విధానమును సృజించను పరమేశ్వరుడు శ్రీమన్నారాయణుడు తన యజ్ఞ చతుర్వేదములను తంత్రములను సంహితలను స్మృతులను పురాణేతిహాసములను ధర్మరక్షణకై సృష్టించను వీరిని కూడా సృష్టించాను ఋషులు ఆచరించి ప్రచారం చేసిన వర్ణాశ్రమ ధర్మములను తమకు తగినట్లుగా ప్రజలు ఆరించు ప్రజలు ఆచరించుచు సర్వేశ్వరుడు శ్రీ మహావిష్ణువులకు సంతోషము కలిగినట్లుగా ప్రవర్తించుండేరి సర్వోత్తమములకు తమ తమ వర్ణాశ్రమ ధర్మములను ఆచరించు ప్రజలను వారి ధర్మాసక్తిని ధర్మాచరణమును తాను స్వయముగా చూడవలనను భగవంతుడు తలచను అప్పుడు ఈ విధముగా ఆలోచించను తాను సృష్టించిన వర్షాకాలము వర్షముల వలన బాధలు పీడితులకు ప్రజలు ధర్మాచరణం సరిగా చేయలేదు అట్టి వారిని చూచిన తనకు తృప్తి కలగదు సరికదా కోపం కూడా రావచ్చును కావున వర్షాకాలమున ప్రజల ధర్మ ప్రవర్తనను పరిశీలించుట తగదు శరత్కాలమున వారి కృషి వ్యవసాయం పూర్తి కాదు కొందరు అప్పుడే పండిన పండ్లను తించుందురు నేత్ర వ్యాధులు చలి మున్నగు వాచే పీడింపబడుచు ఇట్టి పరిస్థితుల్లో వారి ధార్మిక ప్రవృత్తిని పరిశీలింపజూచట ఉచితం కాదు వ్యగ్రులై ఏకాగ్రత లేని వారిని చూచినచో నాకేమి సంతోషం కలుగును హేమంత ఋతువున చలి మిక్కుటముగా నుండుచే జనులు ప్రాతకాలము లేచి సూర్యోదయములకు ముందుగా లేచి స్నానాధికములు ముగించుకొనరు చలి గాలికి చిక్కి ప్రాతకాలం లేవని వారిని చూచినంతనే నాకు మిక్కిలి కోపం వచ్చును నేను సృష్టించిన ప్రజలపై నాకు నాకు కోపం వచ్చిన వారికి శ్రేయస్కరము కాదు శిశిర ఋతువును ప్రజలను చూడబోయినచో చోవును చలి మిక్కుటముగా నుండును ఆ కాలమున ప్రజలు సూర్యదములకు ముందుగా లేవజాలరు ఆ కాలమును తమకు కావలసిన ఆహారమును వండుకున్నకు సోమరులై పండిన పండ్లను తిరిచుందురు అనగా సులభముగా లభ్యమగు ఆహారములకు ఇష్టపడుచుందరు చలికి భయపడే స్నానమునే మానివై స్వభావం కలిగేందురు స్నాన విముఖుల స్నాన విముఖులైన వారు చేయగలిగిన సభాక్తికమైన కర్మ కలాపం ఎట్లుండునో ఈ విధముగా చూచించు వర్షాకాలం శిశిరం వరకు నుండి కాలముల వివిధ లోబడిన ప్రకృతి వ్యవస్థలైన ప్రజల నుండి ప్రతిపూర్వక కర్మాధార అనుష్ఠానము ఆశింపరాదు వసంత కాలం స్నాన దానములకు యాగభోగములకు బహువిధ ధర్మానుష్ఠానములకు అనుకూలమైన కాలము మరియు ప్రాణాధారులకు ఆవశ్యకములకు ఆహార పదార్థములు సులభముగా లభ్యములగును సులభమైన ఏ వస్తువు చేతనైనా తృప్తి పొందవచ్చును ఈ విధముగా ఏ ఈ విధముగా నైనాచో సర్వ జీవాత్మకు ఏదో ఒక విధముగా నీటిని పండ్లను దానం చేసిన సంతృప్తిని కలిగించి ఆ విధముగా సర్వవ్యాపిన గు నాకును సంతృప్తి కలిగించు అవకాశము ప్రజలకు సులభ సాధ్యమై ఉండదు కర్మిష్ఠులకు భక్తులు ఎల్లప్పుడూ కర్మపరాయణులై ధర్మవ్రతమును ఆచరించరు అది చేయలేని వారికి వసంతకాలము కర్మానుష్ఠానములకు తగినది వసంతకాలం నా సర్వ వస్తువులు సులభ సాధ్యములు వచ్చే ధర్మ కర్మల అనుష్ఠానము దాన ధర్మ ధర్మభోగములకు యుక్తమై యుక్తమైన కాలము దాన ధర్మ భోగములకు యుక్తమైన కాలము నిర్ధనులు అంగవైకల్యము కలవారు మహాత్ములు సర్వజనులకును నీరు మొదలగు సర్వ పదార్థములు సులభములగును దాన ధర్మాదులకు ప్రజలు కష్టపడనక్కర్లేదు పుష్పము ఫలము జలము శాఖము పుష్పమాల తాంబూలము చందనము పాద ప్రక్షాళనము వీనిని దానము చేయవచ్చును దానము చేయనప్పుడు వినయము వినయము భక్తి గుణములు ఉండవలెను దానము పుచ్చుకుని వ్యక్తి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువును భక్తి భావం ముఖ్యము అట్టి భావన విలువ కట్టరానంత పుణ్యమతులు అవి భక్త సులభుడకు దయాశాలికు శ్రీ మహావిష్ణువు ఆలోచించి శ్రీ మహాలక్ష్మితో కలిసి లోక సంచారముకే బయలుదేరను పుష్ప ఫల పూర్ణములకు అడవులను పర్వతములను లతాతరువులను జల పూర్ణముల నిర్మల ప్రవాహము గల నదులను తుష్టి పుష్టి కల ప్రజలను చూచుచు ఉత్తమములగు మునుల ఆశ్రమములను అందున ధర్మ కర్మానుష్ఠాన పొరుల మునులను వనగ్రామ నగర వాసులై భక్తియుక్తులైన జనులను పవిత్రతను అందమును కలిగించు ముగ్గులు మునగు వానితో నొప్పు ఇండ్ ఇండ్ల ముంగిళ్లను ఫలపుష్పాదులతో వ్రతమును ఆచరించు భక్తులతో నిండిన సందడిగానున్న తోటలను శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై తిలకించను భక్తియుక్తులై వినయాది గుణములతో వ్రతములను ఆచరించు యథాశక్తిగా దాన ధర్మములను చేయించు అతిథి అభ్యాగతులను ఆదరించు ధర్మాత్ములను పుణ్యాత్ములను కర్మపరాయణులను మహాత్ములను అందరినీ చూచుచు అభ్యాగతుడై అతిథి అయి బహురూపములతో వచ్చి ప్రజల ధర్మ కర్మ అనుష్ఠానం అనుష్ఠానములతో పాలు పంచుకును సంప్రీతుడై అఖండ పుణ్యమును అఖండ భోగభాగ్యములను సర్వసంపదలను తుదకు ముక్తిని స్వయముగా అడుగకనే వారి వారి భక్తియుక్తుల దాన ధర్మములకు పూజాధికములకు సాఫల్యంనిచ్చి అనుగ్రహించను దురాచారులు సోమరులు సత్కర్మలను ఆచరించి యథాశక్తి దాన ధర్మములను చేసినచో వారి పాపముల నశించి వేసి పుణ్యము లేక ఇచ్చడం అట్లు కాక దుష్టులై సోమరులై నిర్లక్ష్యముగా ఉన్నచో ఎంతటి వారి నైననే యథోచితముగా శిక్షించను కావున సోదర మానవులారా మన మెట్టివారమైనను మన శక్తి ఎట్టిదైనను నిశ్చలమైన భక్తితో శ్రీ మహావిష్ణువును ఆరాధించి యథాశక్తిగా దాన ధర్మములను ఆచరించి శ్రీ మహావిష్ణువు దయను పొందటం మన కర్తవ్యము కావున చెంచలమైన మనస్సును అదుపులో నుంచుకుని యథాశక్తిగా పూజ దాన ధర్మములను భక్తి వినయములతో బలవంతముగానైనను ఆచరించి శ్రీహరి అనుగ్రహం అందుటకు ప్రయత్నించడం మన ముఖ్య కర్తవ్యము ధర్మము బాధ్యత ఇట్లు లోక సంచారం చేయి లక్ష్మీ సౌతులకు శ్రీ మహావిష్ణువును స్థుతించుచు సిద్ధులు చారణులు గంధర్వులు సర్వదేవతలు కూడా వెన్నంటి అందరు తమ తమ ధర్మములను ఆచరించు భక్తితో వినయముతో దానధర్మ చేయు అన్ని వర్ణముల వారిని అన్ని ఆశ్రముల వారిని వారును సంప్రీతులై శ్రీ మహాలక్ష్మి భూలోక సంచారం చేయుచ్చు శ్రద్ధాశక్తులతో వ్రతములను పూజలను చేయచు శక్త్యానుసారము దాన ధర్మములను చేయు వారిని అందరినీ అనుగ్రహించి చెందురు కోరికలను మించి వరములనిద్దరు శ్రీహరి వైశాఖమున మత్తుల్ మొత్తులై ప్రమత్తులై శ్రీహరి వైశాఖమున మత్తులై ప్రమత్తులై వ్రతాచరణము దాన ధర్మాధికములు లేని వారిని గమనించి వారిని రోగములు మున్నగు వానితో శిక్షించును వైశాఖ మాసమున తనను గాని పరమేశ్వరుని గాని ఇతర దైవములను సజ్జనులను పూజించినను వీరందరి స్వరూపుడైన సర్వవ్యాపకుడైన తనను పూజించినట్లే తలిచి సంతుష్టిదై వరం లభించను ఇతర మాసముల ఎందు వ్రతాధికములను ఆచరించితమని తలిచి వైశాఖ వ్రతమును మారిన వారిపై కోపించును అనగా శ్రీ మహావిష్ణువు వైశాఖ వ్రతము మారిన కర్మపరాయణులను కూడా శిక్షించను వైశాఖ వ్రతమును ఆచరించిన పాపాత్మని రక్షించను అనగా వైశాఖ వ్రతము శ్రీ మహావిష్ణు ప్రీతికరమైన వ్రతము ఈ వ్రతము ఆచరించట వలన శ్రీ మహావిష్ణువు సర్వదేవతలు సంప్రీతులే వరములనిద్దరు సపరివారము గారిచ్చిన మహారాజును నగరము గ్రామములు వనములు పర్వతములు నదీ తీరములు మున్నగు చోట నివసించి జనులు దర్శించి యథాశక్తిగా తమకు తోచిన వ్రతము పుష్పము ఫలము మున్నగు మహాప్రభు ఈ ఏలుబడిలో సుఖముగా నుంటిమి అనుగ్రహింపును ప్రార్థించ మహారాజు వారి పన్నులను తగ్గించుట సౌకర్యం కల్పించుట మునని ఎట్లు చేయను అట్లే శ్రీ మహావిష్ణువు ప్రీతికరమైన వ్రతమును ఆచరించు సద్బ్రాహ్మణులను అతిథులను అభ్యాగతులను దైవ భావనతో ఉపచారములు చేసి యథాశక్తిగా దాన ధర్మములను ఆచరించినచో శ్రీహరి సంతుష్టుడై కోరిన కోరికలన్నీ రక్షి రక్షించడం పరివార సమే దేవతలు శ్రీ మహావిష్ణువు అనుగ్రహం అందిన వారికి తామును యథోచితముగా వరములనిచ్చి రక్షించరు సపరివారముగా వచ్చిన మహారాజును క కానుకల నీక మహారాజు కుపితులే శిక్షించడం పరివారం యథాశక్తిగా శిక్తి యథాశక్తిగా శిక్షిద్దురు అట్లే వైశాఖ మాస వ్రత సమయంలో వ్రతమును ఆచరించి యథాశక్తిగా నెట్లు స్థుతించి దాన ధర్మములు దురాచరులను శ్రీ మహావిష్ణువు ఆయన పరివార దేవతలను నట్లు శిక్షించగలవు కావున సర్వ యథాశక్తిగా ఎట్లు వైశాఖ వ్రతమును ఆచరించి యథాశక్తిగా దాన ధర్మములను ఆచరించి దైవానుగ్రహమునందుట మేలు ఇది గమనింపదగిన ముఖ్య విషయము కావున వైశాఖ మాసము ధర్మరక్షకుడుకు శ్రీ మహావిష్ణువు ప్రజలను పరీక్షించు పరీక్ష కాలముని ప్రతి జీవియు గుర్తించి వ్రతము నాచరించి భగవద్ అనుగ్రహమునందు ప్రయత్నింపవలయను అందుచే వైశాఖ మాస వ్రతము కార్తీక మాస వ్రతముల కన్నా మరింత ఉత్తమము అయినది అని నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మాస విశిష్టతను వివరించను వైశాఖ పురాణమునందు నందు ఐదవ అధ్యాయము సంపూర్ణం శ్రీ దుర్గా భవానీ శ్రీ జ్ఞాన అవధూత సూర్యనారాయణ స్వామి వారి కృపతో మీ శ్రీ